రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండలు పెద్దతుండ్ల విలేజ్ లో పూసాల సమ్మయ్య గారి చేన్లో మనం Prajwal Seeds వారి కంపెనీ అయిన 2341 అనే వెరైటీ, బిందు అనే వెరైటీ వేయడం జరిగింది. ఆ వెరైటీని చూడడానికి ఇప్పుడు మనం ఈ రోజు రైతు ప్రదర్శన సందర్శన క్షేత్రం పెట్టడం జరిగితే చూడడానికి గాదంపల్లి నుండి పెత్తుల్లో చింతూరు నుండి వచ్చారు కదా. ఒకసారి రైతు ఎలా చేశాడో రైతు మాటల్లో మనం ఒకసారి ఇందాము. అన్న సమ్మన్న నమస్తే అన్న. ఈ సీడ్ నువ్వు పెట్టినావు కానీ ఎట్లా అనిపిస్తుంది నీకు?
సీడ్ మంచిగా ఉన్నది అన్న మాకు. సీడ్ మంచిగానే ఉన్నది అన్న మాకు.
సీడ్ మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉన్నది.
దిగుబడి ఎట్లా వస్తా అనుకుంటున్నావు?
దిగుబడి ఎక్కువ వస్తుంది. దిగుబడి మంచిగానే వస్తుంది.
దిగుబడి ఎకరాన్ని ఎంత వస్తా అనుకుంటాను?
ఎకరాన 25 క్వింటాల దాకా వస్తుంది.
ఎకరాన్ని 25 క్వింటాల దాకా వస్తా అనుకుంటున్నావు. నీకు కుచ్చు గాని వైరస్ గాని మొక్క విడత గాని ఎట్లాంటి ఎట్లుండే?
పుచ్చు కానీ వైరస్ కానీ నల్లి కానీ ఎక్కువ లేదు, తట్టుకున్నది.
ఎక్కువ లేదు, తట్టుకున్నది అంటావు.
ముడత కానీ ఏది లేదు.
తోటి రైతులకు నువ్వేం చెప్పదలుచుకుంటున్నావు?
కాయ దిగుబడి మంచిగా వస్తుంది, కుచ్చుకు నల్లికి తట్టుకుంటుందని చెప్తాను.
తట్టుకుంటానని చెప్తాను. ఓకే అండి, thank you. అట్లానే ఇప్పుడు ఈ Prajwal Seeds కంపెనీ 2341 అనే వెరైటీ మన గంగుల రమేష్ అన్న వేశాడు. ఆల్రెడీ రమేష్ అన్న కటింగ్ చేశాడు. ఒకసారి రమేష్ అన్న మాటలు లేందాం. అన్న నమస్తే అన్న, నువ్వు 2341 అనే వెరైటీ వేసావు కదా, ఎట్లా అనిపించింది అన్న?
నమస్తే వేసినాం, బాగానే ఉంది. ఒక ఫస్ట్ క్రాప్ కోసినాం. ఎకరానా 30 క్వింటల్స్ అట్టుగా వెళ్తాం, 30 క్వింటాలు 100% రైతుకు అనుకూలంగా వెరైటీ ఇది.
30 క్వింటాలు అట్టే వెళ్తాయి
నల్లికి కానీ ముడత తెగుళ్ళు కానీ అన్నిటిని తట్టుకుంటుంది. ఈ వెరైటీని 100% పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అంటావు. ఆల్రెడీ నువ్వు కటింగ్ చేసావు కదా, అంటే నువ్వు ట్రాక్టర్లో కాయలు తీసుకుపోయినా ఎన్ని ట్రాక్టర్లు వెళ్ళిందన్న?
కటింగ్ చేసిన 11 ట్రాక్టర్ల నరల్ని పరద కట్టుకొని
పరద కట్టుకుని 11 ట్రాక్టర్ల నర వెళ్ళింది.
ఎకరానా 20 క్వింటాలు ఈ ఫస్ట్ క్రాప్కి వస్తుంది. 30 క్వింటాలకు తక్కువ దిగుబడి అయితే రాదు.
30 క్వింటాలు తక్కువ దిగబడితే రాదు. ఓకే, తోటి రైతు పెట్టుకోవాల్సింది అంటున్నావా?
100% పెట్టుకోవచ్చు.
నల్లి ప్రభావం కానీ కుచ్చు ప్రభావం కానీ అటాక్ ఎట్లా ఉంది?
అన్నిటికీ తట్టుకుంటుంది, తెగుళ్ళకు నల్లికి అన్నిటికీ తట్టుకుంటుంది.
అన్నిటికీ తట్టుకుంటాను. ఓకే అన్న, thank you. Sir ఇది ఎక్కడ తెచ్చారు సార్? ఇది
కాటారం
కాటారం. కాటారం ఎక్కడ షాపు? కాటారం శ్రీ విజయభవన్లో తీసుకొచ్చావు.
శ్రీ విజయ అది మా కొడుకు
ఓకే, నీ కొడుకు తీసుకొచ్చిండు. సరే సార్, ఓకే. ఇది మీకు ఎట్లా సార్, ఎట్లా పెట్టిండ్రు? ఇది ఎడ చూసి పెట్టిండ్రు? ఎట్లా ఎవరు చెప్పిండ్రు?
వెరైటీ ఇంతకుముందు మాదాపూర్లో పెట్టిందట, వాళ్ళు చెప్తే మేము తీసుకొచ్చుకుంటాం.
పెట్టడం జరిగింది మాదాపూర్ అంక్షపురం దేవేంద్ర చూడడం వల్ల పెట్టడం జరిగింది. ఓకే అండి, thank you. అలాగనే మనకు ఇప్పుడు గాదంపల్లి నుండి వచ్చిన ఒక రైతు మాట్లాడతాడు. అన్న పేరన్న రాజన్న నమస్తేనే. మీరు ఎక్కడ నుండి వచ్చారు సార్? గాదంపల్లి నుండి వచ్చావు కదా. నువ్వు సమ్మన్న వారి చేను చూసావు కదా సార్, ఎట్లా అనిపిస్తుంది చేను?
బాగుంది. ప్రతి సంవత్సరం కానీ ఈ సంవత్సరం మంచిగా వచ్చింది.
బాగుంది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంది.
ఈ సంవత్సరం బాగుంది.
దిగుబడి ఎట్లా వస్తుంది అనుకుంటున్నావు?
25 వస్తాను అనుకుంటా.
29 అంటున్నాడు. అంటే దీనిలో మాది ఎట్లా అంటే గింజలు, కాయల్లో గింజలు నీకు ఆల్రెడీ చూపించాను ఇప్పుడు కట్ చేసి, ఆ గింజల శాతం అనేది ఎక్కువ ఉంటది.
ఉన్నది.
ఎక్కువ ఉండడం వల్ల దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. తోలు కూడా మందం ఉంటుంది, రేట్ వస్తుంది. ఫైనల్ గా ఎట్లా అనుకుంటున్నావు అన్న?
పెట్టుకోవాల్సిన వెయిట్ వచ్చేటట్టు ఉన్నది. మనం ఇది ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ దాకా ఉన్నది కాడ ఫుల్గా దానిలో సగం ఉంటుంది.
కాడ
ఫుల్ ఉన్నది, గింజలు కూడా బాగున్నాయి.
బాగుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సైజు ఒకటే సైజ్ వస్తుంది.
అదే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మాది ఒకటే సైజ్ వస్తుంది. ఓకే అన్న, thank you. ఒకసారి సార్.
Prajwal Seeds.